హలో బాబు, ఎలా ఉన్నారు నాన్న? నేనైతే బాగున్నా అన్న. నాకు వీడియోలు అయిపోయినాయి, అంటే సైకిల్ యాత్ర అయితే ఉన్నాయి కానీ మీరెవరు చూడట్లేదు కదా, అందుకని ఇక డైమండ్ల వీడియోలు చేద్దామని చెప్పి రేపు 1వ తారీఖున వెళ్దాం అనుకుంటున్నా. ఈ ఎండలకేమో అందరూ రాలేరేమో అని చెప్పి నేను ఎవరికి చెప్పట్లా, కానీ నేను ఒక్కనే వెళ్ళి అవన్నీ చూసొస్తానన్న. చూసి కొన్ని వీడియోలు తీసుకొస్తే నాకు వీడియోలు కావాలి కదా, అందు గురించి అసలు ఎట్టా ఉంది ఏంటి నేను చూసి కూడా చాలా నాళ్ళయింది. అంటే శ్రీరాంపురం వెళ్ళలేదు, అక్కడికేమో వెళ్తాను. తర్వాత కొల్లూరు కూడా వెళ్ళి అక్కడ వీడియోలు కూడా తీసుకొస్తాను అన్న. ఏంటంటే ఒక్కడనే వెళ్తే రైట్, ఏంటంటే ఎండలు ఉన్నాయి, ఏరుకోవాలంటే కష్టం. నేనంటే ఒక్కడనే వెళ్ళి వీడియోలు చేసుకొస్తాను కాబట్టి నాకు అంత ఇదేం ఉండదు, కానీ ఏమన్నా ఉన్నా ఏదో చేస్తా నేను. అక్కడ మొత్తం బహిరంగ ఉంటుంది కదా, ఈ వీడియోల్లో చూడటమే నేను. ఇక నేనైతే వెళ్ళి అబ్బో 10 సంవత్సరాల పైన అయింది, ఇక అప్పటి నుంచి నేను వెళ్ళలేదు. ఇదిగో ఇదిగో బాబు, ఈ diamond చూడండి, ఇది ఎట్లా ఉందో అసలు, ఎంత బాగుందంటే అసలు చాలా బాగుంది అనమాట. అవటానికి చిన్నది కానీ ఏ క్లాస్గా ఉంది అసలు. నెంబర్ 1 diamond అంటే ఇదే. ఇది మీకు ఇంత క్లియర్ diamond ఎప్పుడూ నేను పెట్టలేదు. ఇక జొన్నగిరిలో అంటే పెట్టే అప్పుడు, ఇది కొల్లూరులో దొరికిందనమాట. కొల్లూరులో కూడా ఇతను అదృష్టం కొద్దీ పైన ఎక్కడా తవ్వకుండా ఇతను ఉన్నది ఎంత అరగంటే ఉన్నాడు, అరగంటలోనే దొరికింది. ఆ ఎండలో తట్టుకోలేక ఇక వచ్చేస్తుంటే దొరికిందంట. కానీ మా ఇతనే చెబుతున్నాడు ఎండలో ఉండలేమో బాబాయ్ అని. కాదు నాన్న, వెళ్ళి తీసుకురావాలి వీడియోలు, వీడియోలు లేకపోతే ప్రాబ్లం అవుతుంది. ఇక ఆ యాత్ర పెడితేనే ఎవరు చూడట్లేదు, అందుకని నేను వెళ్ళాలనుకుంటున్నాను, వెళ్ళొస్తావా ఒకసారి అంటే సరే బాబాయ్, అసలు ఇది అమ్మటానికి ఇలా వద్దా అంటే సరే కొంతమంది చెప్పా. కొంతమంది ఏమో క్యారెట్ లోపు అయితే మేము తీసుకోమంటున్నారు, కొంతమంది అయితేనేమో బాగా తక్కువగా అడుగుతున్నారు, 5,000 10,000 అడుగుతుంటే ఏ మూలకవరు, అతని ఖర్చులు కూడా రావు.
ఇక వదిలే నాన్న, ఎందుకు నువ్వు అమ్మద్దు పెట్టద్దు, అది చక్కగా పిల్లలకి గుర్తుగా దాచుకో, అది కొద్దిగా డబ్బులు ఖర్చు అయినా పాలిష్ చేయించి నువ్వే ఉంచుకో నాన్న అని చెబుతున్నా. ఇట్లాంటి చిన్న చిన్నవి దొరికినప్పుడు అమ్మటం వేసినా 5-10 వేలు వస్తే ఏమొస్తుంది చెప్పండి? మీరు వెళ్ళిన ఖర్చులు రావట్లా. ఇక తప్పదు, ఇక అసలు ఖర్చులు కూడా లేవు అన్నప్పుడు ఇక మీ ఇష్టం. కానీ నాకైతే ఇష్టం లేదు నాన్న. ఏంటి ఇంత కష్టపడి తిరుగుతున్నాం, ఏమన్నా ఇక గుర్తుగా ఉంటుంది కదా అన్నట్టుగా నా ఆలోచన. ఇక మీ ఇష్టం, మీరు ఆలోచించండి. కానీ ఎంత బాగుందో చూడు, అసలు కొల్లూరులో దొరికే వజ్రం అసలు చాలా బాగుంది. కొల్లూరు, పుట్లగూడెం, గుడిమెట్ల ఈ టైపును దొరికి ఎక్కువ ఇటువంటివే దొరుకుతాయి నాన్న. ఇక్కడ కూడా ఇది పరిటాలు కూడా ఇట్లాంటివే దొరుకుతాయి. మంచి షేపులు ఉంటాయి, చక్కగా 8 పలకలు చాలా బాగుంటాయి. జొన్నగిరిలో దొరికేమో ఒక షేప్ అంటూ ఉండవు, అవి చాలా రకాలు ఉంటాయన్నమాట. ఎన్ని వంకర్లు అంటే అన్ని వంకర్లు ఉంటాయి, రౌండ్గా ఉంటాయి. ఇదివరకు పెట్టా కదా, కాకపోతే దీని గురించి వీడియో చేయాలని ఉంది. ఎందుకంటే మన వాళ్ళకి దొరికింది, ఇక దాన్ని పెట్టకుండా ఉండలేకపోతున్నా. మీకు కూడా తెలుస్తుంది కదా. ఓహో, అసలు అతను వీడియో తీయటం కూడా చక్కగా బాగా తీశాడు. అసలు ఆ వీడియోకి సరిపోయింది. అసలు మీరు చూడటానికి కూడా క్లియర్గా ఉందన్నమాట. ఇంత క్లియర్గా ఎవరు ఇంతకుముందు పెట్టుంటారు. బాబు సబ్స్క్రైబ్ చేయండి నాన్న, షేర్ బాబు, అందరూ సబ్స్క్రైబ్ చేసి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి నాన్న. మీరు అందరూ మట్టుకి లైక్లు చేయండి నాన్న, కొద్దిగా లైక్లు చేస్తే బాగుంటుంది. కామెంట్లు పెట్టండి.